Journalist TV news కి స్వాగతం. తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లె గ్రామంలో విష జ్వరాలతో బాధపడుతున్న రోగులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ పరామర్శించారు. సంబంధిత అధికారులకు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు పాలించిన ప్రభుత్వం కనీస మౌలిక వసతులు కల్పించలేదని ఆరోపించారు. ఏ గ్రామానికి వెళ్లినా మౌలిక వసతులపై దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం పేదవారికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం వీలైనంత తొందరగా నిధులు మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు. ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న గత ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైందని ఆరోపించారు. గ్రామాలను తీర్చిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని హామీ ఇచ్చారు.
సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని గ్రామాల్లో సహజంగానే ఈ జ్వరాలు, ఇతరత్ర చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి. దాంట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ జ్వరాలు రావటం జరిగింది. దాంట్లో డెంగ్యూ ఎఫెక్ట్ అయినవి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. గౌరవ కలెక్టర్ గారు, నేను, జిల్లా ముఖ్య అధికారులందరికీ ఇక్కడికి వచ్చాం, పర్యవేక్షించాం. నిన్న మొన్న కూడా అధికారులందరూ ఇక్కడే ఉండి ఈ జ్వరం తగిలిన వారికి ట్రీట్మెంట్ చేయటం ఇతరత్ర ఇతరత్ర ప్రభుత్వ పక్షాన చేపట్టారు. సంతృప్తికరంగా అవి జరుగుతున్నాయి. కానీ ఒకటైతే నిజం, ఏదైతే గడిచిన 10 సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు. వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు, ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రధానంగా గ్రామ పంచాయతీల్లోని ఈ మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో నిధుల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఈరోజు మాట్లాడి వీలైనంత తొందరలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఆయువు పట్టు కాబట్టి దానికి కావలసిన ఎక్స్పెండిచరు, గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులతో కావాల్సిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఒకటి నిజం, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వం, ఇది గత ప్రభుత్వం మీద నింద మోపటం కాదు, మౌలిక వసతులే సరిగా చేసుకోలేకపోయాం గడిచిన 10 సంవత్సరాల్లో. ఈ ప్రభుత్వం మౌలిక వసతుల్ని గ్రామీణ ప్రాంతాల్లో తీర్చిదిద్దే బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాం.
జై.